తొలిసారిగా వెలుగులోకి వచ్చినటువంటి అంతరిక్ష శోధనలో మేలి మలుపు, గ్రహశకలాలపై నీటి జాడలు కనుక్కున్నారని చెప్పేసి నిన్నంతా కూడా ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇది. గ్రహశకలాలు పూర్తిగా పొడి శిలలతో కూడుకుని ఉంటాయని ఇప్పటిదాకా సైంటిస్టులు భావించారు. కానీ అంతరిక్ష పరిశోధన చరిత్రలోనే తొలిసారిగా ఏదైతే నీటి జాడ ఉంది, నీటి అణువుల జాడల్ని గుర్తించారంట. Stratospheric observatory for infrared astronomy airborne telescope అందించినటువంటి డేటాను అధ్యయనం చేసిన మీదట ఈ మేరకు ధృవీకరణకు వచ్చారు. ఈ అధ్యయన ఫలితాలు ప్లానెటరీ సైన్స్ జర్నల్లో సోమవారం ప్రచురితమయ్యాయి. ఏంటంటే ముందుగా ఇన్ఫ్రారెడ్ కిరణాలను దాదాపుగా పూర్తిగా అడ్డుకునే భూ వాతావరణానికి ఎగువన ఉండేటటువంటి స్ట్రాటోస్పియర్ను తమ కార్యక్షేత్రంగా ఎంచుకున్నారు. అవసరమైన మార్పులు చేర్పులు చేసిన తర్వాత బోయింగ్ 747 SP విమానంలో స్ట్రాటోస్పియర్ గుండా సోఫియా టెలిస్కోప్ను సుదీర్ఘకాలం పాటు ప్రయాణింపజేశారు. ఎట్టకేలకు వారి ప్రయత్నం ఫలించింది. ఐరిస్ మస్సాలియా అనే గ్రహశకలంపై, ఇదే గ్రహశకలంపై నీటి అణువుల జాడను సోఫియా తాలూకు పెయింట్ ఆబ్జెక్ట్ కెమెరా ఫోర్కాస్ట్ అంటారు, దాన్ని స్పష్టంగా పట్టించింది. సోఫియా కెమెరా కంటికి చిక్కినటువంటి నీటి పరిమాణం కనీసం 350 మిల్లీలీటర్ల దాకా ఉంటుందని అధ్యయన బృందం నిర్ధారించింది. ఈ గ్రహశకలాలు సూర్యుడి నుంచి ఏకంగా 22 నుంచి 22.3 కోట్ల మైళ్ళ దూరంలో గురు బృహస్పతి గ్రహాల మధ్యలోని ప్రధాన ఆస్టరాయిడ్ బెల్ట్లో ఉన్నాయంట. ఈ ఉత్సాహంతో సోఫియా కంటే అత్యంత శక్తివంతమైన జేమ్స్ వెబ్ టెలిస్కోప్ ద్వారా మరో 30 గ్రహశకలాలపై నీటి జాడలను మరింత స్పష్టంగా కనిపెట్టే పనిలో నాసా సైంటిస్టులు తలమునకలుగా ఉన్నారు.